ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో బండ సైజులో ఉన్నటువంటి ఒంగోలు కోడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూద్దాం వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు, నేరుగా వారి మాటలు తెలుసుకుందాము. మరి చూడడానికైతే ఈ విధంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి, బండ సైజు ఒంగోలు కోడలు అని చెప్పుకోవచ్చు. మరి ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి యాభై.
ఒకటి యాభై ఫ్రెండ్స్. మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలతో చెప్తున్నా. మరి ఎన్ని పళ్ళతో ఉన్నానా? అన్నేసానా? అన్నేసానా? మరి గెలం సేద్యం కూడలే మనం బేటలేమని అనేసిండ్రే?
పోతావు పోతావు
గెలమేనా కాదు బేటలు కూడా ఏమనేసిండ్రే?
ఏమి లేదు.
ఏం లేదు, గెలం కోడలే ఫ్రెండ్స్. మరి మంచి వ్యవసాయం చేసే కోడలు అని చెప్పుకోవచ్చు, సేద్యపు కోడలు. ఏ ఊరున్నా మీది? ఊరు కురిడి, మా మండలము రాయచూరు మండలం, జిల్లా రాయచూరేనా?
కురిడి కురిడి రాయచూరు ಜಿಲ್ಲಾ ರಾಯಚೂರು, ಮಾನ್ವಿ ತಾಲೂಕ.
మానే తాలూకా. వ్యాపారమా?
ಏ ರೈತರು.
రైతులేనే ఫ్రెండ్స్. అలాగే వీటి కలబాగలో చూస్తున్నారు. మరి ఎంత అంటే రేటు? ఒకటి యాభై కదా ఫ్రెండ్స్. మరి నమస్తే అన్న, హాయ్ చెప్తున్నాడు, హాయ్. నిన్న మీ నెంబర్ చెప్పు సార్, మొబైల్ నెంబర్ చెప్పు.
ಮೊಬೈಲ್ ನಂಬರ ಒಂಬತ್ತು ಡಬಲ್ ಜೀರೋ
ಒಂಬತ್ತು డబల్ జీరో
ಎಂಟು ಜೀರೋ
ఎయిట్ జీరో డబల్ ఐదు నాలుగు ಎರಡು ఏడు.
ಡಬಲ್ ಐದು ನಾಲ್ಕು ಎರಡು ಏಳು.
రైట్. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. మరి మంచి బండ సైజులో ఉన్న ఒంగోలు కోడలు అని చెప్పుకోవచ్చు, సేద్యపు కోడలు. చూశారు కదా, మీవేనా ఫ్రెండ్స్? మరి అన్నయ్య చూస్తున్నారు కదా, నాలుగు మీవేనా? నాలుగు మీవేనా ఫ్రెండ్స్? మరి ఇక్కడ మనకు నాలుగు రెండు జతలు బండ సైజు ఇక్కడ కూడా ఒంగోలు కోడలే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూద్దాం వీటి రేట్లు ఏ విధంగా కొనసాగుతున్నాయో. ఏం చెప్తున్నాయి కాడి?
లక్ష డెబ్బై.
లక్ష డెబ్బై వేలు ఫ్రెండ్స్. మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ చెప్తున్నా. మరి అక్కడ ఏం చెప్తున్నా? నీవు కాదా? ఏం చెప్తుంది పెద్దనా కాడి? ఎంత? ఒకటి డెబ్బై ఫ్రెండ్స్. మరి వాటి ప్రైస్ కూడా వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ చెప్తున్నా మరి, ఒక లక్ష డెబ్బై వేలు. మరి పళ్ళు అనేసి అవి ఆరు పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఆరు పళ్ళతో ఉన్నాయట. ఇవేం ఇవి అన్నీ వేసి పళ్ళు ఆర్ఆర్ఏనే ఫ్రెండ్స్.
యాలారే.
అలాగే వీటి కళ్ళబాగలు కూడా చూస్తున్నారు. ఏ ఊరు మనది?
కోల్కల్లు.
పోలకల్లు ఫ్రెండ్స్. మరి పోలకల్లు మండలము
కర్నూలు మన.
కర్నూలు. రైట్. గలం బాబుతానా సేదపు కోడలేనా? గలం కోడలే.
చేద్దాం. జడం కొడలే.
ఏనా మీ నెంబర్ చెప్పు.
నంబర్ లేదబ్బా. నంబర్ అడే చెప్పు.
ఎట్లుతుందా? తొమ్మిది ఎత్తదా? ఇదే ఇదే ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఈ రెండు జతలు ఏ జత నచ్చినా nine one double seven two eight nine six four three తొంభై ఒకటి డబల్ ఏడు ఇరవై ఎనిమిది తొంభై ఆరు నలభై మూడు నెంబర్ కాంటాక్ట్ చేసి మరి మిగతా ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా వారి మాటలు తెలుసుకోండి. అలాగే వీటి వెనక భాగాల్లో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. అలాగే వీటి వెనక భాగాలు ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఇక్కడ కూడా ఒక జత మరి అలాగే సింగిల్గా ఉన్నాయి ఒంగోలు కోడెలు. మరి ఈ కాడ ఏం చెప్తున్నా? ఈ కాడ ఏం చెప్తుంది?
అవి ఒకటి నలభై చెప్పినా.
ఫ్రెండ్స్ మరి ప్రైజ్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, ఒక లక్ష నలభై వేల చెప్తున్నారు. మరి పళ్ళ భాగానికి వస్తే అన్నేసానే అన్నేసి ఆరు పళ్ళతో ఉన్నాయా ఫ్రెండ్స్?
అనేసి ఆరు బళ్ళవే.
మరి ఆరు పళ్ళతో ఉన్నాయట.
ఆరు బళ్ళ.
మరి అలాగే ఇది సింగిల్గా ఉంది. దీని రేట్ ఏం చెప్తున్నా?
ఇది డెబ్బై ఐదు చెప్పినాను.
సింగిల్ ఫ్రెండ్స్ దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు.
డెబ్బై ఐదు.
మరి మరి ఇది పళ్ళు, ఇదే పళ్ళు అని పళ్ళు వేసేదినా?
ఇది అన్నేసిన పళ్ళు.
ఏ పక్క వస్తుంది ఇది?
ఇది రెండు పక్కల రెండు.
రెండు వైపులు వెళ్తుంది ఫ్రెండ్స్. మరి అది రెండు వైపులు వెళ్తాట. మరి గెలం బాబోతావా సిద్ధం పనులు బాబోతాయి. ఎక్కడ మీ లొకేషను?
ఇదే ఎమ్మిగనూరే,
ఎమ్మిగనూరేనా? ఏదైనా కాలనీ?
ముగితిపేట.
Mugitipeta colony, right. Friends అలాగే వీటి వెనక కాళ్ళ భాగంలో చూస్తున్నారు. మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు కోడలు అని చెప్పుకోవచ్చు. ఆరు పళ్ళతో ఉన్నాయట. మరి ఇదైతే అన్ని పళ్ళు వేసిందట. అంటే మీ నెంబర్ చెప్పు.
తొమ్మిది డబల్ ఎనిమిది ఐదు మూడు ఆరు మూడు ఎనిమిది ఆరు నాలుగు.
తొమ్మిది డబల్ ఎనిమిది ఐదు మూడు ఆరు మూడు ఎనిమిది ఆరు నాలుగు, రైట్. ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. మరి చెప్పిన రేట్లు ఏం ఫిక్స్ కదా, బేరాలకు వస్తే అటు ఇటు ఉంటాయి.
ఆటో ఇటో ఉంటుంది.
ఓ ఫ్రెండ్స్ అలాగే వీటి వెనక భాగంలో చూస్తున్నారు. ఏం చెప్తున్నారు ఇద్దరు రేటు?
అరవై
అరవై. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్ వచ్చి సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. మరి ఒక పక్క ఒకటే ఉంది కదా, జతలేదు దీనికి?
లేదా అమ్మినాను, జాత దొరకలేదు.
అవునవునా, దొరకలేదా? ఏ పక్క వస్తుంది ఇది?
ఆ పక్కన కట్టచ్చు.
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడ మీ ఊరు?
తిరిగేది
ఎరిగేరి, రైట్. ఆదోని మండలం, కర్నూలు జిల్లా కదా? ఏమినూరు మండలమా?
అవతల మండలం.
కౌతల మండలమా? ఓకేనా. ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి రోజు చెప్పాను.
ఒకటి ఇరవై.
ఇరవై
ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. మరి ఒక లక్ష ఇరవై వేలు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
అరవై రూపాయలు.
ఆరు పళ్ళతో ఉన్నాయి రెండు. ఎక్కడ మీ ఊరు? కోసిగి, రైట్. పేపర్ మానా? పేపర్మే కదా. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి కదా. గెలం బాబోతానా? సేద్యం కోడలే కదా అంతటివే.
మేడను కట్టుకున్నాను.
ఫ్రెండ్స్ మరి మంచి వ్యవసాయం చేసే కోడలు అని చెప్పుకోవచ్చు. అంటే మీ నెంబర్ చెప్పు.
మా నంబరా చేతులు దీంట్లో ఉండదు నాకు నోట్.
ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ అయితే ఈ కోడలపై double seven eight zero three one four nine double seven number contact చేసి మాట్లాడుకోండి వివరాలంటే. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు రెండు జతలు అలాగే నాలుగు కోడలు అయితే కనిపిస్తుంది. ఫ్రెండ్స్ మరి ఇవి కూడా బండ సైజులో ఉన్నాయి. మరి చూద్దాం వీటి రేట్లు ఏ విధంగా కొనసాగుతున్నాయో. ఏం చెప్తున్నాయి కాడి రేటు? ఒకటి నలభై. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు. మరి మరి అలాగే అవేం చెప్తున్నా కోడల రేటు?
అవి ఎంతము?
ఏం చెప్తున్నాయి ఇవి
ఒకటి నలభై ఐదు.
ఫ్రెండ్స్? మరి ప్రైస్ వచ్చేసి one lakh forty five thousand, ఒక లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు కదా అయితే. మరి అలాగే వీటి కలబాగలో చూస్తున్నారు. ఎవరున్నా లొకేషన్?
బెలగ
బెళగాల మండలము, బెళగల మండలమే కదా, కర్నూలు జిల్లా.
బెలగలే మండలం.
కోడలే కదనా? సేద్యం కోడలే. ఫ్రెండ్స్ మరి మంచి వ్యవసాయం చేసే కోడలు. నా మీ నెంబర్ చెప్పు, Mobile number double nine eight five six five three six one seven right friends.
One nine double nine eight five six five three six one seven.
అలాగే ఈ విధంగా ఉన్న కోడలు. మరి అలాగే వీటి వెనక చూపిస్తున్నాము. మరి ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి మంచి వ్యవసాయం చేసే కోడలు అని చెప్తున్నారు.
బాగుండవు.
కలర్.